డాడీకా కేక్ చేసావా? డాడీకి నిస్సి కేక్ చేసావా? ఎవరు చేశారు మరి? మా డాడీకి కేక్ కట్ చేస్తాడు.
ఇది నెంబర్ వన్. లేవు చాకు తీసి నైఫ్ నైఫ్
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear daddy.
మరి నేను తాతానుండు. నువ్వు తిను, తిను. నేను తాతానుండు. అవును, నీళ్ళు పంపుతుందా?
Thank you. ముద్దు బా.
అది చాకు అంటున్నాడా? కుక్క.
డాడీ ఇటు ఇటు. కేక్ బాగుందా? ఏం కేక్ ఇది? ఎలా ఉంది?
బాగుంది.
దేవర్షిత్ డాడీ కేక్ బాగుందా? బాగుందా బావా?
Thank you.
బావా small gift for you.
Thank you. Super.
Thank you. Nissi daddy gift తెచ్చావా?
మీకు ఇదే ఓపెన్, ఇదే ఓపెన్ అండి.
బాగుంది నిస్సి డాడీ తెచ్చిన గిఫ్ట్.
ఇదేంటి ఓపెన్?
హ్యాపీ బర్త్డే చెప్పు. ఆ ప్లేట్లు ఏంటి? Small gift.
పోయి అమ్మ చెప్తారు పోనీ. ఎవరు రాళ్ళందరూ?
నేను నేనే ఒక బొడ్డాడు ఉంటుంది, బొడ్డాడే.
ఈడాడు బొడ్డోడు లేడు, అప్పుడు పుట్టలేదాడు.
ఇప్పుడు కొట్టలేదా?
కంప్లీటెడ్.
They open it, open చేయనా దేవా? What is surprise!
ఏంటిది?
ఎంత ఓపెన్ చేసింది మొత్తానికి.
ఓపెన్ ఓపెన్ చేయాలి.
చేస్తున్నాను, ఆగరా
ఇది సరిపోద్ది.
దేవు, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగరా.
దేవర్షిత్ ఒక్క నిమిషం నానా, డాడీ ఓపెన్ చేసిన తర్వాత చూద్దు.
దేవు ఏంటిది? ఏంటో ఇదాడు. ఇదెక్కడ? ఆగ- ఆగరా
ఆగా పిల్లకి ఇచ్చి చూడండి. ఏది చూపించిన ఇస్తాలి.
తోడు తోరి అమ్మ తమ్ముడు.
దేవుడి,
నేను ఎక్కడ ఉన్నాను?
ఇది ఎప్పుడు చెప్పించావా?
నేను ఎక్కడ ఉన్నాను?
ఆగరా.
సర్ప్రైజ్ అన్నాక సర్ప్రైజ్ లాగానే ఉండాలి.
నేను
చెప్ప చెప్తారు ఏంటి? బాగుందా?
నేను
బాగుంది, సూపర్ ఉంది,
ఎప్పటి నుంచో ఫ్రేమ్ చేయించాలనుకున్నా. బాగుందా?
బాగుంది.
నేను
నువ్వు ఎక్కడ ఉన్నారా దేవా?
నిజంగా బాగుందా గిఫ్ట్?
సూపర్ ఉంది. ఆగరా.
ఈ గిఫ్ట్ అన్నిట్లో ఏ గిఫ్ట్ బాగుంది నీకు?
ఇదే బాగుంది.
ఫ్రేమ్ బాగుందా?
ఇదే బాగుంది, ఇదే బాగుంది, ఇదే బాగుంది.
ఏది నిస్తలి ఫోటో తీసుకుంటా ఉండు.
ఆగరా,
సరిగ్గా పెట్టు. నువ్వు లేదు, తల తల అడ్డు పెట్టు. అ- అడ్డుది నిస్తలి చేయి కూడా అడ్డుది.
తమ్ముడు దుండు దేవిస్తున్నాడు అప్పుడు.
ఆగరా సరే.
లేదు, ఒకసారి ఉండు, ఒకసారి ఉండు, ఫోటో తీసుకుంటా. నైస్, చాలా బాగుంది. దేవు ఇట్రా, డాడీ దగ్గరికి రా.
దాని.